అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. తెలంగాణలో మళ్లీ VRO వ్యవస్థను తీసుకొచ్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం యోచిస్తున్నట్లు తెలిసింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ వ్యవస్థను రద్దు చేయగా రేవంత్ సర్కార్ తిరిగి తీసుకురానున్నట్లు సమాచారం. ఈ మేరకు తెలంగాణ ఉద్యోగుల ఐకాస చైర్మన్ లచ్చిరెడ్డి కీలక కామెంట్ చేశారు. త్వరలోనే వీఆర్ఓలు తీపి కబురు వింటారన్నది చెప్పారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రంలోని VRO వ్యవస్థను రద్దు చేసిన సంగతి తెలిసింది. రెవెన్యూ డిపార్ట్మెంట్లో అవినీతి ఎక్కువగా VRO వ్యవస్థ ద్వారానే జరుగుతుందని అప్పటి సీఎం కేసీఆర్ వ్యాఖ్యానించారు. అందుకే VRO వ్యవస్థను రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. వీఆర్ఓలను వివిధ డిపార్ట్మెంట్లలో సర్దుబాటు చేశారు. అప్పట్లో దీనిపై ఉద్యోగుల నుంచి వ్యతిరేకత వచ్చినా అప్పటి ప్రభుత్వం ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. వారిని పలు డిపార్ట్మెంట్లోకి పంపించారు. కాగా తెలంగాణలో మళ్లీ VRO వ్యవస్థను తీసుకురావాలని రేవంత్ ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలుస్తుంది. గతంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఎంపికైన వీఆర్ఓలకు నేరుగా బాధ్యతలు అప్పగించి మిగతా వారికి ప్రత్యేక పరీక్షలు రాయించి తీసుకున్నట్లు సమాచారం. ప్రస్తుతం రాష్ట్రంలో 3000 మంది వీఆర్ఓలు ఉండగా మరో 8000 మందిని రాత పరీక్ష ఆధారంగా నియమిస్తారని సమాచారం. 10,909 రెవెన్యూ గ్రామాలకు వీఆర్ఓలను నియమిస్తారని తెలుస్తుంది. ఈ వార్తలకు బలం చేకూర్చేలా తెలంగాణ ఉద్యోగుల ఐకాస చైర్మన్ వి లచ్చిరెడ్డి కీలక కామెంట్ చేశారు. పూర్వ వీఆర్ఓలకు త్వరలోనే తీపి కబురు అందుతుందని అన్నారు. ఆదివారం మేడ్చల్ జిల్లా తూంకుంట మున్సిపాలిటీ పరిధిలోని తెలంగాణ గ్రామ రెవెన్యూ అధికారుల సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ అధ్యక్షుడు ఉపేందర్ రావు అధ్యక్షతన పూర్వ వీఆర్ఓల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించిన లచ్చిరెడ్డి VRO వ్యవస్థ ఉంటే వికారాబాద్ జిల్లా లగచర్ల సంఘటనకు ఆస్కారం ఉండేది కాదని అభిప్రాయపడ్డారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అనాలోచితంగా అశాస్త్రీయంగా తీసుకున్న నిర్ణయానికి వీఆర్ఓలు బలైపోయారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. వీఆర్ఓలు వీఆర్ఏలు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పారు. ధైర్యంగా ఉండాలని భరోసా కల్పించారు. ప్రస్తుత ప్రభుత్వంలో వీరి ఉద్యోగ భద్రతకు జేఏసీ తరపున తాను కృషి చేస్తున్నానని తెలిపారు. త్వరలోనే వీఆర్ఓల శుభవార్త వింటారని చెప్పారు. ఈ ఇంటిని బట్టి రాష్ట్రంలో మళ్లీ VRO వ్యవస్థ రానుందనే ప్రచారం జరుగుతుంది. గతంలో గ్రామస్థాయి వీఆర్ఓలు ఉండేవారు. భూములకు సంబంధించిన నిర్వహణ అంతా వీరే చేతుల్లోనే ఉండేది.